ఉన్నా కూడా అట్లా చేసి అట్లా సతాయించి ఇవన్నీ ఉల్టా కేసులు ఎన్ని పెట్టింది చూడు. ఇప్పుడు నా కూతుర్ని లాగింది దానిలోకి, ఆమె కాపురం చేయకపోయినా వాణ్ణి కట్నం కింద అని అట్లా అవన్నీ పెట్టిందంట కేసులు.
హ్మ్. హ్మ్. అడిగిండ్రా మీరు కట్నము? ఇచ్చిందా ఏమన్నా?
అసలు కట్నం కూడా అడగలేమ్మా. వచ్చిన పది రోజులు ఉన్నప్పుడు శాలరీ గురించి కూడా నేను మాట్లాడలే ఆ విషయం కూడా నేను.
ఆ!
ఇది మనకెందుకు వాళ్ళు చేసుకుంటారులే.
జాబుకు పోయేదా? ఉద్యోగానికి పోయేదా?
వారంలో రెండు రోజులు పోయింది.
ఆ!
ఉన్న రోజు అయింది వన్ వీకే అంటున్నా కదా, ఒక నెల వన్ వీక్, ఒక నెల వన్ వీక్ ఉంది.
ఆ! ఆ!
పోయింది రెండు రోజులు ఆఫీస్కి పోయింది, మిగతా రోజులు ఇంట్లో చేసుకుంది.
హ్మ్.
పది పదిన్నరకు పైనుంచి కిందికి దిగింది.
హ్మ్.
అప్పటి వరకు నేను టిఫిన్ పని అంతా అయిపోయింది, టిఫిన్ చేసేదాన్ని, వంట చేసేదాన్ని, బయట వాకిలు ఉడుచుకుందని, ఇల్లు ఒకటి ఉడిచేదాన్ని కదా, అప్పటి వరకు అయ్యేది కదా ఆ పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట పని అంతా చేసుకుందని నా మా బిడ్డ పోతుందని బిడ్డ నేను ఇద్దరం వంట చేసేవాళ్ళం, టిఫిన్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
చాయ్ కూడా తాగుతుంటే వచ్చినాక ఆమె వచ్చినాక మళ్ళీ టీ కూడా పెట్టి వేడి చేసి ఇచ్చిన ఆమెకి.
హ్మ్.
లేట్ వచ్చింది కదా టీ చల్లగా అయిందని మళ్ళీ వాళ్ళకి ఇద్దరికి మళ్ళీ టీ కూడా పెట్టించిన నేను.
హ్మ్.
కాకపోతే ఇల్లు ఒకటి ఊడ్చింది, ఏమైనా అంట్లుంటే కడిగింది. తర్వాత ఏమైనా టీలు అయ్యి టిఫిన్లు అయ్యి
పనామెను పెట్టుకోకపోయిర్రు మరి. ఒక పనామెను పెట్టుకోకపోయిర్రు ఏమైతది?
పెట్టుకుంటా అన్న నేను.
హ్మ్.
ఇక అప్పుడప్పుడే కదా పెట్టుకుందాంలే, నాకు కొంచెం ఒక విధంగా నచ్చదు. ఎందుకంటే పనులు జర ఎక్కడెక్కడ చేసేసి పోతే నేను మరి నీట్గా చేసుకున్నాను.
అంట్లకు, బట్టలకు ఆహ్, బట్టలకు వాషింగ్ మిషన్ ఉండొచ్చు.
ఉంది, వాషింగ్ మిషన్ ఉంది,
మరి అంట్లొక్కటి బయటేస్తే తోమేసిపోతది. మిగతాయన్ని మీరు చేసుకుంటారు.
పెట్టుకుంటాను నేను, పని మనిషి కూడా పెట్టుకుంటాను.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఆ పని మనిషి వాళ్ళ పెళ్ళి ఉందని పోయింది, పెళ్ళికి పెట్టుకున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె అన్నది పెళ్ళి ఇట్లా ఊర్లో వాళ్ళు ఇక్కడ ఉండరు, ఇక్కడ జడ్చర్లు ఉంటారు.
హ్మ్. అదే.
అయితే ఆమె అన్నది నేను పెళ్ళి ఇట్లా అయిపోయినాక ఒక వారం పది రోజులు అయినాక పదిహేను రోజులు అయినాక వస్తామ్మా, ఈ నెల అంతా చేయను, మళ్ళీ నెల నుంచి వస్తాను.
హ్మ్. హ్మ్. పని మనిషి ప్రాబ్లమ్ ఏం లేదు. ఆమె మంచిగుంటే అన్నీ వస్తాయి అవే.
అది పని మనిషి ప్రాబ్లం నేను చేసి పెడతామా, నా పిల్లలు మంచి, నా కొడుకు నా కోడలు మంచిగా ఉంటే నేను చే నాకు చేతనం నేను చేసి పెడతా.
ఆమె మీతోటుండి ఆ! ఒక్కటే ఒకటి మీరు కోరుకున్నది. ఆ! అదే. అదే. మీ తర్వాత ఏంటి పరిస్థితి కదా! మీ కొడుకు
చేసుకుంటారు వాళ్ళు, పని మనిషి పెట్టుకుంటారు, ఏమన్నా చేసుకుంటారు, నేను చేసి పెడతా అనుకున్నా.
అవును. ఇప్పుడు మీరు ఏజ్ అయిపోతున్న వాళ్ళు. మీ తదంతరం వాళ్ళ దగ్గర హ్మ్.
అట్లా అంటలేనమ్మా, ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు మంచిగా ఉండకపోవడానికి కారణమే నేను చేసి పెడతా అనుకున్నా. వాళ్ళు మంచిగా ఉంటే చాలు నేను చేసి పెడతా అన్ని, నువ్వు చెయ్యమ్మా అని నేను ఆమెకు చెప్పాను నేను పని.
హ్మ్. హ్మ్. కానీ గలీజ్ మాటలన్నదా మిమ్మల్ని? మిమ్మల్ని గలీజ్ మాటలన్నదా?
చెప్తున్నా కదా తల్లి నాకు ఎందుకు రావట్లేదమ్మా అని పోయినాం ఇంటికి అంతే.
ఆ!
అసలు తల్లి నలుగురు గ్యాప్ ఇస్తలేరు మాట్లాడడానికి, అన్ని బూతులు తిడుతున్నారు అసలు.
హ్మ్. హ్మ్.
అన్ని చెప్తున్నా కదా, అవి ఏంది అసలు, నేను ఎందుకు ఇంత ఘోరంగా, నేను ఏం తప్పు చేసినా? పది రోజులే కదా ఉన్నది, నేను మంచిగా ఛాయ్ పెట్టించిన ఆమెకి, వర్క్ చేసుకుంటుంటే సాయంత్రం కూడా ఛాయ్ తీసుకుపోయి ఇచ్చిన, ఇంత ఘోరంగా ఎందుకు తిడుతున్నారు అని ఏడ్చేసిన. ఇంటికి వచ్చి అసలు నాకు రెండు మూడు రాత్రులు నిద్ర రాలేదు, అన్నం తినబుద్ధి కాలేదు.
అవమానం.
కారణం లేకుండా ఇట్లా ఉంటుంది. ఎంత అధ్వానం మనుషులు ఎక్కడన్నా ఉంటారా అమ్మ? కరెక్ట్గా సంసారం చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా చేస్తారా ఎవరన్నా?
ఇప్పుడు మీ ఏజ్ ఎంతమ్మా?
నాది ఫిఫ్టీ త్రీ ఉండొచ్చమ్మా, ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్.
అరవై అన్నాడు బాబు. మీ ఆధార్ కార్డ్ ఉందా?
ఏ అంత లేదు, ఆధార్ కార్డు మీద ఉంటుందిగా.
హ్మ్. హ్మ్. చేతనైతుందా మీకు? షుగర్ ఏమన్నా వచ్చినాయా?
షుగర్ అది ఏం లేదు. కాకపోతే మేము బాగా మిషన్ కుట్టేదాన్ని పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు.
కష్టపడి.
రాత్రి పగళ్ళు మిషన్ కుట్టేదాన్ని అమ్మ. ఒక్క పూట నా పిల్లలకు సాకపోతే ఒక్క పూట తిని నేను పిల్లలకు రెండు పూటలు పెట్టినాము. నా పిల్లలకు కూడా ఒక్కొక్క పూటనే పెట్టినాము ఒక్కొక్కసారి లేనప్పుడు. చాలా కష్టపడ్డా. ముగ్గురు చదువులు, ఇంటి కిరాయి, బాగా బుక్స్ అన్నీ మంచి స్కూల్లోనే చదివించినాము నేను.
హ్మ్.
ఇంగ్లీష్ మీడియం మంచి స్కూల్లో, శ్రీ చైతన్య డిపో దగ్గర శ్రీ చైతన్య స్కూల్లో చదివించినాము పిల్లలు.
హ్మ్.
చుక్కలు చూసినామ్మా నేను నా పిల్లల్ని అట్లా చదివించుకున్నారు. రాత్రి పగలు మిషన్ కుట్టి రూపాయి ఏదైనా పాత బట్టలు తెస్తే ఐదు రూపాయలు వస్తాయని కూడా కుట్టిన.
అందుకనే మీరు ఇంత వీక్ అయ్యిండ్రేమో. ఇప్పుడన్నా సుఖపడదామంటే లేదు.
మోకాళ్ళ నొప్పులు చాలా. నేను నాకు ఇంకా నాకు చేతనైనా నా పిల్లలు ఇద్దరు మంచిగా ఉండి వాళ్ళు సెట్ అయ్యేదాకా నేను చేస్తామ్మా. నాకు చేతనైనంత వరకు నేను చేస్తా. ఇంట్లో పని అయినా చేస్తా, ఇంకా నేను బట్టలు కుట్టమన్నా కూడా కుడతా, కానీ వాళ్ళు మంచిగా ఉండాలమ్మా.
మీ భర్తతో మీకేం బాధ లేదు. కానీ వీళ్ళతో
ఇప్పుడు ఏం లేదు. ఒకప్పుడు పిల్లలు చిన్న ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు ఏం లేదు.
ఆ!
ఆయనతో ఆయన హెల్త్ బాగాలేనప్పుడు నుంచి ఆయన కూడా సెట్ అయ్యిండు. కానీ ఆర్థికంగానే చాలా ఇబ్బందులు ఉండే, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డామమ్మ.
ఆ! అందరితో బాధలే పడ్డారు మీరు. అయ్యో!
పిల్లల చదువులు మాత్రం ఆపలే నేను.
జర్ర ఇప్పుడు సెట్ అయ్యిండ్రు అని అనుకుంటే ఇట్లా చేస్తుంది.
నా కొడుకు చేతికి వచ్చి నుంచి నాకు నిమ్మలమైంది. ఈయన పెళ్ళి ఇల్లు కట్టుకున్నాము, పెళ్లి చేసిన కొడుకు కోడలు మంచిగా ఉంటే చాలు అనుకున్నామా నేను
మంచిగా మీకు మీ కుటుంబానికి గౌరవం తెస్తదనుకున్నారు.
అనుకున్నా.
ప పరువు ప్రతిష్ట, ఎఫెక్షను కూతురులా ఉంటదనుకున్నారు మీరు.
కూతురులా నా కూతురు కన్నా మంచిగా చూసుకుంటా అనుకున్నామ్మా. నా కొడుకు అంటే నాకు చాలా ఇష్టం అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా కొడుకు గుణం కూడా చాలా మంచిది.
అన్ హ్మ్.
నా కొడుకు డిగ్రీ అయిపోగానే ఏదో ఆఫీస్లో పన్నెండు వేలకు జీతం చేసి పోయిండమ్మా.
హ్మ్.
పోయి ఆ పన్నెండు వేలు పదిహేను వేలు తెచ్చే ఒక గంట ఎక్కువ చేస్తే మూడు వందలు ఎక్కువ వచ్చేది. అట్లా గంట రెండు గంటలు అట్లా ఎక్కువ చేసి టిఫిన్ చేసుకుంటే ఛాయలు తాగుకుంటున్నాడు అమ్మ నా కొడుకు.
హ్మ్.
చేసుకొచ్చి కూడా మమ్మీ నువ్వు ఇన్ని రోజులు చాలా కష్టపడ్డావు మమ్మీ, ఉన్నంతలో చేసుకుందాం మమ్మీ కుట్టకిగా అన్నాడు నా కొడుకు.
హ్మ్. హ్మ్. అయ్యో!
అట్లాంటి అట్లా బతికినాం నా కొడుకు అంత మంచి గుణం అని అట్లాంటి దొరికిందమ్మా. ఎసొంటిదైనా నేను చేపించుకుంటా, సంసారం చేపించుకుంటా చేపించుకుంటా అన్న పట్టుదల ఉంది దానికి. తిరుగుతూనే ఉన్నాడు తిరుగుతూనే ఉన్నాడు.
హ్మ్. ఇంకా ఇదే బాధనే మీకు?
తిరిగినప్పుడల్లా ఒక లొల్లి పెడుతుంది, తిరిగినప్పుడల్లా కొడుతుండు కొడుతుండు అని లొల్లి పెడుతుంది. పిఎస్లో లేని పుకార్లు లేపుతుంది అని రెచ్చగొడుతుంది.
హ్మ్. హ్మ్.
వాడేమన్నా అనేసరికి రమ్మనే వరకు ఏమంటుందో, వీడు తిట్టేసరికి అది రికార్డ్ చేస్తుంది, రెచ్చగొడుతుంది.
హ్మ్.
రమ్మనంగానే ఏదో అంటుంది.
ఇప్పుడు మరి అంటే ఆయన ఇష్టం. ఆయన ఏమన్నా చేసుకొని. ఆయన ఒకటే అంటున్నాడు, మా అమ్మ నాన్నని నేను వదిలిపెట్టను. వాళ్ళని వదిలిపెట్టమంటుంది కాబట్టి నాకు విడాకులు కావాలి.
ఇంకా మా బాధ ఏంటంటే ఉన్నొక్కడు మంచిగా ఉండాలి, మంచిగా ఉంటే చాలునైనా పో అంటే, లేదు మమ్మీ ఆమె కూడా మంచిది కాదు, నాకు సంసారం సరిగ్గా చేస్తలేదు, మీరు అంటున్నారు బయటికి పో అని, నాకు వీడనే నాకు స- పెళ్ళై నుంచి నాకు సంసారం సరిగ్గా చేస్తలేదు, బయట చేస్తా నమ్మకం ఏముంది?
హ్మ్. అంటే ఇద్దరి పడక అంటే ఇద్దరు కలిసి మంచిగా ఉండట్లేదటనా?
మిమ్మల్ని వదిలేసిపోతే ఉండట్లేదేమో నాకు తెలియదు. వాడు అట్లా అంటున్నాడు. పొమ్మని మేమంటే బయటికి వెళ్ళి మంచిగా ఉండు నాన్న ఉంటా అంటుంది కదా అంటే, లేదు ఉండదు, నాకు నాకు కరెక్ట్గా ఉండలేదు నాతో, నేను మిమ్మల్ని వదిలేసి నేను ఎట్లా పోయి ఉంటా
సరే. హ్మ్. నమ్మకం. ఇద్దరు పైన ఉంటారు. పైన ఇద్దరు ఒంటరిగానే ఉంటారు కదా! ఎందుకు ఉండరు మరి ప్రేమగా?
తెలియదు నాకు, అర్థమవుతలేదు.
హ్మ్. సరే.